సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శశిపురందరాభ్యాం నమః. ఓం అరుంధతే వాసిష్ఠాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. చేతులు జోడించుకోండి, చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. సర్వేభ్యో మహాజనేభ్యో ఇష్టదేవతా కులదేవతా గ్రామదేవతా నమో నమః. ఆచమ్యాః. ఓం నేత్రాచమనాని కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేశ్యామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే పృథివ్యా మేరో పుష్పఋషిః కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మార్షిః పరమాత్మా దేవత దేవి గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ముక్కును పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మనః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. చేతులక్షంతలు తీసుకోండి. మమోపాత్త దురదక్షే ద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్య భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్య దిశే సమస్త దేవతా శ్రీ మహాగణాధిపతి మంటపో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన.
నన్ను ఎత్తుకున్నారు అన్నది. బోల్ విఘ్నేశ్వర మహారాజ్ కే, బోల్ విఘ్నేశ్వర మహారాజ్ కే.
అన్నయ్య, ఇక్కడికి మేము ఇలా మొత్తం కంప్లీట్ చేశాను ఇప్పటికి. ఇక మీరు 5-10 నిమిషాలు ఆడుకుంటా అంటే కళాకారులు కూడా సమయం ఉంటుంది కదా, మళ్ళీ రేపు పొద్దుగాల ఈవెంట్ ఉంటుంది. సో మీరు ఎలా పర్మిషన్ ఇస్తే మేము అలా నడుచుకుంటాం. లేదు అన్న అంటే మంగళహారతి చూపించి ముగింపు చేస్తాం. సో మీరు ఎలా నిర్ణయం చేస్తే అలా చేసుకుంటాం. ఎందుకంటే పొద్దుగాల కూడా భజనలు ఉంటాయి. నేను సంగారెడ్డి ప్రాంతం నుంచి వచ్చాను. ఎంత దూరం ఉంది అంటే దాదాపు 100 కిలోమీటర్లు. కానీ ఈ యొక్క విగ్రహాన్ని మోసుకొస్తూ కూడా లేట్ అవుతుందంటే అన్న బండి పంపించాడు. కానీ భగవంతుడి ఇక్కడికి రావాలని ఉంది, ఎంతో ఖర్చు పెడతాము. కానీ ఇలా చేసి చేయాలంటే కొన్ని లక్షలు ఇచ్చినా కానీ చేసే వాళ్ళు ఉన్నారు. ఈ అంత ఓపిక కావాలంటే అన్ని తెలుసుకొని చేస్తేనే చేయగలుగుతాం. లేదు మనం భజన పెట్టి అభిషేకం మొత్తం చేపిస్తున్నాను అనుకో, కాదు.
జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే, గోకుల కృష్ణ గోపాల కృష్ణ గాయలు సావయ్యా, మా కన్నులలో దీపాలు వెలుగే పండుగ తేవయ్యా. बोलो श्री गणेश महाराज की।
మోరియా.
గణపతి బప్పా మోరియా.
పిల్లగాడు సీరియస్గా మాట్లాడుతున్నారు అనుకో, మనసు మలేశమైన దమ్ము దుబాయ్ వెళ్ళి చెప్పుడు తక్కువ చూపించే ఎక్కువ పల్లె ప్రవీణు మనతోని పిల్లి నాగరాజు అని ఉన్నాడు. మరి అద్భుతమైనటువంటి మాటలతోని ఎందుకు ఈ వినాయకుడిని పెట్టాల్సి వచ్చింది, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతుంది, ఏ విధంగా ఉత్సవాలు జరుగుతున్నది, ఈ రోజు అభిషేకం ఎట్లా అనిపించింది, రోజు అభిషేకాలు ఎట్లా అనిపిస్తాయి అనేది సూటిగా రండి. ఇక ఏమైనా పలహారాలు పునుగులు ఉండాలంటే మీరు కూడా తిని మిగిలిన అయితే నాకు కూడా పెట్టి అప్పటికప్పుడు మాట్లాడతాను. అన్న నమస్తే అన్న, మరి ఈ వినాయకుడిని ఎన్ని రోజుల నుంచి పెడుతున్నారు, కారణం ఏంటి? ఎందుకు అంటే సాధారణంగా వినాయకుడు కళలో వస్తున్నా లేకుంటే భక్తి పరంగా పెడుతున్నారు, మీరు ఏ విధంగా పెట్టారు వినాయకుడిని, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
అందరికీ నమస్కారం.
చెప్పండి.
నా పేరు పిల్లి నాగరాజు, ఉప్పల్ ఓల్డ్ భరత్ నగర్.
కొంచెం గట్టిగా
ఇక్కడ మా పెద్దలు, మా అన్న వాళ్ళకి ఇట్లా అందరు కలిసి అంతకుముందుకు ఇక్కడ చాలా పెద్ద వినాయకుని పెట్టేది.
మాట్లాడండి, మాట్లాడండి, గమనం కదా.
మధ్యలో కొన్ని రోజులు వాళ్ళు ఆపేయడం జరిగింది. దాని తర్వాత తదనంతరం ఘనంగా మేము ప్రతి ఏటా నిర్వహించుకుంటాము. మా కాలనీ వాసులు మేము అందరం కలిసి ప్రతి ఏటా మా ప్రత్యేకత ఏంటంటే మేము ప్రతి ఏటా శ్రీశైలం తీసుకెళ్ళేది గణపతిని. ఈ యొక్క పోయిన సంవత్సరం నుండి మాత్రమే ఇక్కడ ఉప్పల్లో వేస్తున్నాం. ఎందుకంటే విగ్రహం చాలా పెద్ద ఉన్నది. ఇక్కడ ఇప్పుడు దాదాపు ఉప్పల్లో ఇదే పెద్ద విగ్రహం అని అందరు అంటున్నారు.
ఓకే అన్నగారు, మరి ఈ రోజున పంచ విగ్రహానికి 21 పత్రులతోని అభిషేకం చేసిర్రు. అద్భుతంగా అద్భుతమైనటువంటి మహిళలతోని అభిషేకం చేపించారు. ఈ రోజు ఎట్లా అనిపిస్తుంది అక్కగారు? మీరు ఒక మాట, మీ పేరు చెప్పి ఒక మాట, ఈ రోజు అభిషేకం చేసినందుకు ఏ విధంగా అనిపిస్తుంది? మహిళలు కూడా మాట్లాడితే మాకు అదృష్టం ఉంటుంది. మరొక మాట చెప్పండి అమ్మా, ఎవరైనా మాట్లాడవచ్చు.
ఇక్కడ
సో రోజు అభిషేకం చేసుకునేది వేరే, గుళ్ళో అభిషేకం చేసేది వేరే. ఈ రోజు మహిళలు ప్రత్యేకంగా చేసేది ఎలా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. నా పేరు మంగ. నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అందరం కలిసి జరుపుకున్నాం మేము
అభిషేకం.
అభిషేకం.
ఓకే, ఇక చూసిరు కదా. మరి ఎన్ని రోజులు పెడుతున్నారు వినాయకుడిని?
నవరాత్రులు 10 రోజులు తీసుకుంటున్నాం.
ఓకే, ఇంకా ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయి? ఈ రోజు అభిషేకం అయిపోయింది, ఇంకేమేమి కార్యక్రమాలు ప్లానింగ్ ఉన్నాయి?
యాక్చువల్గా అయితే ఇంకొక నాట్య మండలితోనే ప్రోగ్రామ్ ఉండే, అది కూడా రేపు అనుకున్నాం, కానీ అది వీలైతే రేపు పెట్టాలనుకుంటున్నాం.
ఓకే
వీలు కాకపోతే ఎందుకంటే వినాయకుడు శుక్రవారం మళ్ళీ తీసేది కాబట్టి దాని గురించి వీలైతే రేపు ఒక నాట్య మండలి వాళ్ళని మాట్లాడినాం, ఆ ప్రోగ్రామ్ కూడా రేపు ఉండొచ్చు.
ఓకే, తప్పకుండా అన్నగారు, మీరు ఇలాగనే ఇంకెన్నో సంవత్సరాల పాటు విఘ్నేశ్వరుని పెట్టాలి, ఆ అష్టైశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే, ఇక విన్నారు కదా పిల్లి నాగరాజన్న గారి వాయిస్. మరి ఇదే విధంగా భక్తితోని శ్రద్ధలతో వినాయకుడిని చూసారు కదా. సోలాపూర్ మండలంలో ఉన్నటువంటి వినాయకుడు ఈ విఘ్నరాజుని నిష్ట నియమాలతో కొలుసుకొని ఇప్పటిదాకా పాటలతోని ఆటలతోని విఘ్నరాజును కూడా పల్లకిలా ఊరేగినట్టు ఊరేగినట్టు పురవీధులా ఉండగా, ఇక మళ్ళా వచ్చే సంవత్సరం అక్కని పట్టుకొస్తానా, అన్నని పట్టుకొస్తానా, తమ్ముని పట్టుకొస్తానా, నేను వస్తానా రానా, ఏ విధంగా వస్తా, ఏ రూట్లో వస్తా, ఏ తీరంగా వస్తా అనేది చూడాలంటే తుపాకీ రాముడు తుపాకీ వేయలేదు, బ్రిటోటానికి భూటాన్ వేయాలి అన్నట్టుగా ఆ వినాయకుడికి ఉండ్రాళ్ళు పాయసం ఇంకా 11వ రోజు ఉన్నది, పులిహోరాలు ఉన్నాయి, ట్యాంక్ బండ్ల హైదరాబాద్ గణేష్ అట్లనే ఉన్నారు కాబట్టి పోదాం రాండ్రి. ఇక్కడ ఉప్పల్లో ఈ నుంచి సైన్యంగా చేస్తున్నాము. మరి రేపు కృష్ణానగర్, రేపు ఉదయం కృష్ణానగర్, అదేవిధంగా రేపు సాయంత్రము మన మారేడుపల్లి, ఈ విధంగా కొన్ని ఏరియాలలో మన కవరేజ్ ఉంటుంది కాబట్టి చూస్తూనే ఉండండి PPR media మరియు V10 news. అందరికీ కూడా ఒక్కసారి చేతులు ఉన్నోళ్ళే చేతులు లేపురు, లేనోళ్ళకు బోల్ గణేష్ మహారాజ్కి. చేతులు ఉన్నోళ్ళు చప్పట్లు కొట్టుర్రు, లేనోళ్ళు నన్ను కొట్టుర్రు, ఏదన్నా కొట్టుర్రు.